హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజైతే మేము సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాము. ఈరోజే ఎందుకు చేసుకుంటున్నామంటే మా పెద్ద అబ్బాయిది పెళ్లి రోజు అండి, మొదటి పెళ్లి రోజు. అదే కాకుండా ఈరోజు కార్తీక పౌర్ణమి. అది అంతేకాకుండా మళ్ళీ దేవుడికి ఎంతో ఇష్టమైన శనివారం రోజు. ఇలా మాకు మూడు కలిసి వచ్చినాయండి ఈరోజు. ఇన్ని మంచి రోజులు కలిసి వచ్చినాయి కాబట్టి ఈరోజే వ్రతం చేసుకుంటామండి. స్వామివారి వ్రతపీఠనైతే మా అక్క వాళ్ళు, మా మరదలు అందరూ కలిసి చాలా బాగా అలంకరించిందండి. బంతి పువ్వులు, మామిడి ఆకులు, అరటి తోరణాలతో చాలా బాగా అలంకరించిందండి. ఈ వ్రతం అయితే మా అబ్బాయి పెళ్ళప్పుడు చేసేదండి. అది మాది పెండింగ్ అయిపోయింది. అప్పుడు వీలు కాక మాది ఇంత లాంగ్ అయిపోయింది. ఈ రోజైతే మాకు మంచిగా కలిసి వచ్చింది. అదే పెళ్లి రోజు కాబట్టి మాకు మంచిగా కలిసి వచ్చింది. ఈ వ్రతం అయితే సంవత్సరానికి ఒకసారి చేసుకోవచ్చు, లేదా మనకు వీలైనప్పుడల్లా చేసుకోవచ్చు. ఈ వ్రతం చేసుకుంటే మనకు మనసంతా ప్రశాంతంగా చాలా బాగా అనిపిస్తుందండి. మరియు మనకు అనుకున్న పనులన్నీ నెరవేరుస్తాయండి. మాకైతే అలా అనిపిస్తుంది. ఈ వ్రతం అయితే మేము మొట్టమొదటిసారి గూడెంగుట్టలో చేసుకున్నామండి. అక్కడ స్వయం స్వయంభుగా వెలిసిన దేవుడు అండి. అక్కడైతే చాలా బాగున్నాడు దేవుడు. చాలామంది అక్కడికే వచ్చి చేసుకుంటారండి. ప్రతిసారి కూడా అక్కడికే వెళ్తారు. అక్కడ నుండే సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని కూడా మేము అక్కడ నుండే తీసుకొచ్చుకున్నాము. అప్పటి నుండి ఇంట్లో చేసుకుంటున్నామండి.
తదంగత్వేన గృహశుద్ధి పుణ్యవాచనం చ కరిష్యే. ఇమే స్త్రియే పద్మహస్తై సుగంధైర్వక్షస్థలై పుణ్యసుజాయమానైరభిమన్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. అస్మిన్ గృహే మాసే మాసే ఆగమన దోషపరిహారం రెండు చుక్కలు నీళ్ళు వేయండి. గణానాం గణానాం త్వా గణపతి గమవామహే కవిం కవీనాముపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः శ్రీదసాదనం శ్రీమహారాజనాయ వికటాయ నమః విఘ్నరాజాయ నమః ధూమకేతవే నమః గణాధ్యక్షాయ నమః పాలచంద్రాయ నమః హేరంబాయ నమః స్కంధపూర్వజాయ నమః. షోడశ గణపతి నామార్చనం కృత్వా
ఈ వ్రతం అయితే వేములవాడలో కూడా చేసుకుంటారండి. ఈ వేములవాడలో కూడా మేము ఒకసారి చేసుకున్నాము. ఎక్కడైనా టెంపుల్లలో కూడా చేసుకోవచ్చు. మనకి ఎట్లా వీలైతే అట్లా చేసుకోవచ్చండి. ఈ వ్రతం అయితే చేసుకున్న వారికే కాదండి, ఆ కథ విన్న వారికి కూడా ఎంతో పుణ్యం వస్తుంది. అది వినడానికి కూడా చాలామంది వస్తారండి. మా చుట్టాలు, మా బంధువులు అయితే అందరూ వచ్చిందండి ఈ సత్యనారాయణ వ్రతానికి.
మా ఇంటి దగ్గ ఇంటి చుట్టూరుగా ఉన్న ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలుచుకున్నాను, వాళ్ళందరూ కూడా వచ్చిందండి. మునుపటి రోజుల్లోనైతే ఊరంతా మంచిగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఈ టీవీల పుణ్యమా అని అది కాస్త పోయింది. కనీసం ఫ్యామిలీ అంతా అన్నా కలిసి ఉండేది. ఇప్పుడైతే మొబైల్స్, స్మార్ట్ ఫోన్స్ వాటి పుణ్యమా అని కుటుంబం అంతా ఒకచోట ఉన్నా కూడా ఎవరి లోకం వాళ్ళదే అయిపోయింది. ఇంకా రానున్న రోజు ముందు ముందు మనిషికి మనసుకు కూడా దూరం అయిపోతామో ఏమో అర్థం కావట్లేదండి. అందుకనే ఇలాంటి వేడుకలు చేసుకున్నప్పుడన్నా బంధువులు, ఫ్రెండ్స్ అందరం కలుస్తామని ఒక చిన్న ఆశ, అంతేనండి.
చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. చంద్రగ్రహ దేవతారాధనే వినియోగః. తదనంతరం అంగారకగ్రహ దేవతాభ్యో నమః. కుజగ్రహం సాంగం సాయుధం సమానం సశక్తిం పత్నీపుత్ర పరివార సమేతం కుజగ్రహమావాహ. ఇక్కడ మన గుళ్ళో ఉన్నారు కదా, అక్కడ వాళ్ళవి నవగ్రహాలు. బుధగ్రహమావాహయామి సాంగం సాయుధం సమానం సశక్తిం పత్నీపుత్ర పరివార సమేతం బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. బృహస్పతి గ్రహం గురుగ్రహం సాంగం సాయుధం సమానం సశక్తిం స్థాపయామి పూజయామి. బృహస్పతి గ్రహ దేవతారాధనే వినియోగః. తదనంతరం శుక్రగ్రహం సాంగం సాయుధం సమానం సశక్తిం పత్నీపుత్ర పరివార సమేతం స్థాపయామి పూజయామి. శనైశ్వర గ్రహ దేవతారాధనే వినియోగః. రాహుగ్రహం సాంగం సాయుధం సమానం సశక్తిం పత్నీపుత్ర పరివార సమేతం రాహుగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి. రాహుగ్రహ దేవతారాధనే వినియోగః. నమః. ఇక్కడ ప్రదక్షిణ చేస్తారు రావాలి, లేకపోతే ముందుకు వస్తుంది. ఇంద్రం దిక్పాలకమావాహయామి స్థాప యమం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. నైరుతి దిగ్భాగే నైరుతి దిగ్భాగే నైరుతిం దిక్పాలకమావాహయామి. అప్పి దగ్గర వాయవ దిగ్భాగే వాయుం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. వాయు దిక్పాలక దేవతాభ్యో నమః. మళ్ళీ ఇంకోటి ఉంది అక్కడ. స్నానం సమర్పయామి. ఆపో వా ఇదగం సర్వం విరాడాపస్వరాడాప సమ్రాడాప ఓజస్సాపో. శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. మలాపకర్షక స్నానం గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తున స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శన్నోస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమే వేదం పురుషస్తద్విశ్వముపజీవతే పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణ మహాగ్నిహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి.
ఇప్పటివరకైతే గణపతి పూజ, గౌరీదేవి పూజ, నవగ్రహాల పూజ జరిగిందండి. ఇప్పుడైతే సత్యనారాయణ స్వామికి పంచామృతంతో అభిషేకం జరుగుతుందండి. దీని తర్వాత అందంగా అలంకరించిన సత్యనారాయణ స్వామి పీట మీద ఆ దేవుడిని కూర్చోబెడతారండి. ఆ తర్వాత మా కోడలైతే దేవునికి అందంగా గంధం కుంకుమతో అలంకరణ చేస్తుందండి. మా కొడుకైతే దేవుడికి వస్త్రం అలంకరిస్తాడండి. వీడియో లై లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.